కావ్య అయితే ఇంకా నైట్ ప్యాంటు అలాగే బనియన్ క్లాత్లు అయితే డ్రెస్ వేసుకుంటుంది. ఇంకా అందరూ కావ్యనైతే కావ్య ఏంటి ఈ డ్రెస్లు, అందులో నువ్వు ఆ చీరలు కట్టుకొని ఎప్పుడు మహాలక్ష్మిలా తిరిగే నువ్వు ఈ డ్రెస్సులు ఏంటి అంటే ఇంకా కడుపుతో ఉంది కదా తను కంఫర్ట్గా ఉండాలని చెప్పని నేనే తెచ్చాను నానమ్మ అని చెప్పని రాజు అయితే అంటాడు. అయ్యో మా మా పొట్టి కూడా ఎప్పుడు ఈ డ్రెస్సులలోనే కనపడుతుంది, చీరలలో ఒక్కసారైనా కనపడుతుందా అని అనుకుంటే మధ్యలో ఈ కడుపు అనేది వచ్చేసింది. అందుకని ఇప్పుడు మళ్ళీ తను కూడా ఇలాగే రెడీ అవుతుంది. ఇంకా నాకు తనని చీరలో చూసే భాగ్యం ఎప్పుడో అని చెప్పని కళ్యాణ్ అయితే అంటాడు. ఒక పక్క చిన్న చెల్లెలు బాగుంది, అలాగే రెండో చెల్లెలు బాగుంది, నా జీవితం ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పనని స్వప్న అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళందరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే నా భర్త కూడా నాకు ఏదో తీసిస్తే నేను అలాగే అందరికీ చెప్పుకొని సం చాలా సంతోషంగా ఉండాను కదా, కానీ వాడి నుంచి అలాంటి ఎక్స్పెక్ట్ చేయడం నాదే కదా తప్పు అని తను బాధపడుతూ ఉంటే ఇంకా కావ్య అయితే తను గమనించి, అక్క పొద్దుటి నుంచి చూస్తున్నాను, ఏంటి నువ్వు చాలా మూడీగా ఉండవు, ఏదో తెలియని బాధ ఉన్నావంటే ఇప్పుడు నీకు నువ్వున్న పరిస్థితికి నేను ఇప్పుడు ఇన్ని విషయాలు నీకు చెప్పడం అనవసరం లే కావ్య అని చెప్పని స్వప్న అయితే ఇంక వెళ్ళిపోతుంది. కానీ కావ్య అయితే తెలుసుకోవాలని చెప్పని ఇంకా వాళ్ళ బెడ్రూమ్ వైపు అయితే వెళ్ళిన తర్వాత రాహుల్ అయితే ఇదిగో డైవర్స్ పేపర్ తీసుకొచ్చాను, నువ్వు సంతకం పెట్టేస్తే మన ఇద్దరికి డైవర్స్ అయిపోతుంది, అప్పుడు నేను నా ఊహాలోకంలో నేను బతుకుతాను అని చెప్పనని మాట్లాడడం అంతా అయితే ఇంకా కావ్య అయితే వినేసి ఇంకా ఇంట్లో అయితే చెప్తుంది, ఈ విధంగా రాహుల్ అయితే ఈ విధంగా చేస్తున్నాడు మా అక్కని విడాకుల పేపర్స్ మీద సైన్ పెట్టమని చెప్పనానంటే ఇంకా రుద్రానికి కూడా అయితే అసలు రాహుల్ ఈ ఈ పని చేస్తున్నాడు అన్న విషయం కూడా తనకు తెలీదు. ఎందుకంటే తన మనవరాల ద్వారానే ఈ ఆస్తిలో వాటా తీసుకోవాలని చెప్పని రుద్రాన్ని ప్లాన్ చేసుకుంటుంది. కానీ స్వప్న అయితే ఇంకా నిజం అందరి ముందు ఇంకా బయట పెట్టాల్సి వచ్చింది అని చెప్పనని తను కూడా అయితే నిజం చెప్పేసింది. అవునమ్మమ్మ ఈ విధంగా నన్ను వేధిస్తున్నాడు, నా నెక్లెస్ కూడా తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పనేటప్పటికీ ఇంకా రాహుల్ మీద అయితే చాలా కోపం వచ్చి ఇంకా రాజు వాళ్ళు వాళ్ళు కొడితే బాగుండదని ఇంకా రుద్రానే వెళ్ళి రాహుల్ చెంప పగలు కొడుతుంది. ఏంట్రా నీకు భార్య బిడ్డ ఉండంగా ఇలాంటి పనులు చేస్తావా నువ్వు అని చెప్పని, అంటే వాళ్ళందరి ముందు తను మంచి దానిలాగా ఉండాలి అని చెప్పని తను అలా చేస్తుంది. ఇంకా స్వప్నకైతే రాహుల్ అయితే ఒకే ఒక మాట చెప్తాడు, నేను ఈ అమ్మాయి ఈ స్వప్నతో ఉండను, నాకు వే నాకు నేను వేరే లోకంలో బతకాలనుకుంటున్నాను, నాకు వద్దు, నాకు విడాకులు కావాలి, మీ ఇంటి నుంచి నాకు ఎలాంటి ఆస్తులు కూడా నాకు అవసరం లేదు అని చెప్పని అని అనేటప్పటికీ అసలు రాహుల్ ఏంది ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి వాళ్ళ పెద్ద షాక్ అనమాట.